హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Vani reddy, Vani reddy recipes స్వాగతం. ఈరోజు మన వీడియోలో రెసిపీ మిగిలిన అన్నంతో క్రిస్పీగా దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మిగిలిన అన్నంతో డిఫరెంట్గా ఏమైనా చేయాలనుకుంటే ఇలా రుచికరంగా ఉండే దోశలు చేసుకోవచ్చు. చల్లటి అన్నం కొన్నిసార్లు మనకి తినాలనిపించదు కదా, పులిహోర, పెరుగన్నం ఇలా మనం రకరకాలుగా చేసుకొని తింటూ ఉంటాం. మరి మీరు ఒకసారి ఇలా క్రిస్పీ అండ్ టేస్టీ దోశలను ట్రై చేయండి. మీరు నాతో పాటు వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం లేకుండా కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మిగిలిన చద్దన్నం 2 కప్పులు తీసుకోవాలి. 1 కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. దాంతోపాటు అరకప్పు మైదా. మైదా వద్దు అనుకుంటే మీరు అరకప్పు గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు చిక్కటి పెరుగుని 1 కప్పు తీసుకోవాలి. వీటిని ఒకసారి బ్లెండ్ చేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని దోశ పిండిలాగా మరీ పల్చగా మరీ గట్టిగా కాకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. పిండి మీరు వీడియోలో చూస్తున్న విధంగా పల్చగా గట్టిగా కాకుండా మనం దోశ పిండికి ఏ విధంగా తడుపుకుంటామో అదే విధంగా దీన్ని రుబ్బుకోవాలి. ఇప్పుడు గిన్నె పైన మూత పెట్టుకొని 15 నుండి అరగంట పాటు పక్కనుంచండి. అరగంట తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి కావలసినంత తీసుకొని దాంట్లోకి పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. దాంతోపాటు రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మిశ్రమాన్ని మరొకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెనాన్ని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెనం వేడెక్కిన తర్వాత ఒకసారి క్లీన్గా తుడుచుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న దోశపిండి మిశ్రమాన్ని ఒక గరిట పిండిని వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొన్ని చుక్కల ఆయిల్ అప్లై చేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే మనం తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒకే విధంగా మీరు దోశలను వేసుకోండి.
మీరు మిగిలిన అన్నంతో ఎప్పటిలాగా రొటీన్గా చేసుకునే వంటలు కాకుండా డిఫరెంట్గా దోశలను ట్రై చేయండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. దోశలు కూడా చాలా రుచిగా ఉంటాయి. క్రిస్పీగా తిన్నా కొద్దిగా ఇంకా ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉంటాయి. మీరు ఇంట్లో ఈ దోశలు చేసి పెడితే ఇవి అప్పటికప్పుడు మిగిలిన చద్దన్నంతో చేశారని ఎవ్వరూ అనుకోరు, అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడైతే అన్నిటిని నేను గిన్నెలోకి తీసుకున్నాను. చాలా రుచిగా ఉన్నాయి. దీన్ని మీరు పల్లీ చట్నీ లేకపోతే టమాటో, పుదీనా, మీకు నచ్చిన చట్నీతో ఈ రెసిపీని ఎంజాయ్ చేయొచ్చు. మరి మీరు కూడా ఒకసారి నచ్చితే ఇలా ఇంట్లో మిగిలిన చద్దన్నంతో దోశలు ట్రై చేసి చూడండి. అన్నం వృధాగా కాకుండా ఎప్పుడు చేసుకునే వంటలు బోరు కొడితే ఇలా ట్రై చేయొచ్చు. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ గుర్తు మీద క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ కొత్త వంటకంతో తిరిగి కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching. Thank you.